Hi అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి. ఇవాళ అయితే ఒక సండే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా నిన్నటి వీడియోలో కొన్ని కామెంట్స్ వచ్చాయండి, వాటికి ఇక్కడ రిప్లై ఇస్తాను. యశ్విత అని చెప్పి మా పాప బర్త్డే అండి, తనకి విష్ చేయమని చెప్పారు. Happy birthday to you Yashwitha, ఇలాంటి బర్త్డేస్ నువ్వు ఎన్నో జరుపుకోవాలి. Abhinav Reddy, happy birthday to you నాన్న. మీ ఇద్దరికి కూడా once again happy birthday to you. ఇంకా ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి సండే రొటీన్ అని చెప్పాను కదండి. ఇంకా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఇక్కడ నేను శొంఠి పాలు పెడుతున్నా. అదే నిన్న ఊరెళ్ళొచ్చాం కదా, ఒక టూ డేస్కి అలాగా కొంచెం పిల్లలకి కానీ దగ్గుతూ ఉన్నారు, అలాగే కొంచెం గొంతు కూడా మారిపోయిందనమాట వాళ్ళది. ఆల్రెడీ ఇంకా స్టవ్ పైన పాలైతే పెట్టేశాను. శొంఠి ఏంటంటే మనం అలా కొంచెం రాయి కింద మెదిపేస్తే అలా కచ్చపచ్చగా అయిపోతుంది. అది ఇంకా పాలల్లో వేసి బాగా మరిగించామంటే ఆ ఘాటు అనేది పాలల్లో చేరుతుంది. దీనివల్ల గొంతు సమస్యలే కాకుండా మనకు డైజెషన్ సిస్టమ్ కూడా బాగుంటుందన్నమాట. అంటే ఏదైనా బయట తిండి అలాంటివి తిన్నప్పుడు కూడా మనకు కొంచెం అరగనట్టు అలా అవుతుంది కదా, అలాంటప్పుడు కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఇందులో నేను కొంచెం షుగర్ యాడ్ చేశాను. ఇంకా అంతే, ఇంక ఇది పిల్లలకి ఇస్తే వాళ్ళు హ్యాపీగా తాగేస్తారు. ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. శొంఠి అనేది కూడా మనకు అల్లం నుండే వచ్చేదే, కాకపోతే ఇది డ్రైగా ఉంటుందన్నమాట. మంచిగా దీన్ని దంచి అలా పాలల్లో మరిగించి వీళ్ళకి ఇచ్చేసా. చాలా పనులే ఉన్నాయి. ఇవాళ ఎలాగో సండే కదా అని కొంచెం మెల్లగానే నిద్ర లేచి చిన్నగా చేసుకుంటూ ఉన్నాం పనులైతే. ఫస్ట్ నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసి ముందు పూజ మందిరం అంతా క్లీన్ చేసి మొత్తం ఎప్పటికప్పుడు సర్దేసేయాలన్నమాట. అదే చెప్పాను కదా ఆ రోజు కలశం అవి కదిపేసి వెళ్ళాను కానీ వాటన్నింటినీ సదరలేదు అని చెప్పి. అంటే అలా వెంటనే సదరకూడదు, మనకు వీలైతే నెక్స్ట్ డే అలా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేను ఇంకా ఊళ్ళో లేను కాబట్టి వదిలేసాను. ఇంక ఇప్పుడు అన్నీ కలశము అఖండము అన్నీ కూడా తీసేస్తాను అక్కడి నుంచి. ఎలాగూ కింద కూడా క్లాత్ అది పరిచాను కదా, అవన్నీ మార్చేసి మళ్ళీ యథావిధిగా ఎప్పుడులాగే పెట్టేస్తా. అయితే నాకు నవరాత్రుల టైంలో ఒక కామెంట్ వచ్చింది, మీరు బ్యాక్ డ్రాప్ లాగా క్లాత్ అవి ఇవి ఎందుకు వేయలేదు, బాగా మంచిగా ఇంకా చేయలేదు అని. ఒకటే చెప్తానండి నేను, మనకు వీలైనంత వరకు ఎక్కువ ఇబ్బంది పడిపోయి, అంటే ఇప్పుడు అఖండం ఉంటుందండి. అఖండం అనేది ఆ తొమ్మిది పది రోజులు అలా వెలుగుతూనే ఉంటుంది. పొరపాటున ఏదైనా జరిగి జరగరాంది ఏదైనా క్లాత్కి టచ్ అయ్యి అలా ఎలా ఉంటుంది చెప్పండి. కొంచెం మనకు బ్యాక్ డ్రాప్ అనేది వేసుకోవాలి అనుకుంటే ఫ్రీ ప్లేస్ ఉండి ఓన్లీ ఆ పూజ చేసుకునేంత వరకు పెట్టుకునేలాగా అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మందిరంలో కుదరదు, నాకున్నది చిన్న ప్లేస్. ఇంకొకటి ప్రతిసారి కూడా నేను నవరాత్రులు ఇలాగే చేసుకుంటాను. అందుకనే నేను ఎలాంటి బ్యాక్డ్రాప్లు అవి వేయడానికి సాహసించను అనమాట. ఇంక ఇలా సింపుల్గా రెడ్ క్లాత్ ఒకటి పరుచుకొని చేసేసుకుంటా. అఖండం చూసారు కదా, పూర్తిగా ఆహుతి అయిపోయిందనమాట. ఆయిల్ మిగలలేదు, అసలు వత్తి కూడా మిగలలేదు, మంచిగా అయిపోయిందనమాట. ఇంకా అవన్నీ తీసేసి పూజకి సంబంధించినవి కుందులు ఇవన్నీ కూడా నీట్గా కడిగేసాను ఫస్ట్. వీటన్నింటినీ కొంచెం చింతపండు నీళ్ళల్లో నానబెట్టేసి తోమేశాను అనమాట. ఇంకా మంచి క్లాత్తో అంతా తుడిచి పక్కన పెట్టేసా. ఇప్పుడు ఇంకా ప్రతిరోజు పూజ కోసం మనకు పూజ థాలీ ఉంటుంది కదా, గంట, ఉద్ధరణి, అలాగే అగరబత్తుల స్టాండ్ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. అలాగే ఇంకొక కామెంట్ ఏంటంటే, మరి రోజువారీ పటాలన్నీ తీశారు కదా, ఎక్కడ పెట్టారు, ఎందుకు తీసేశారు అని. మీరు చూస్తే నవరాత్రి వ్లాగ్లో అసలు నాకు లలితమ్మ ఫోటో పెట్టుకున్న తర్వాత ఈ చిన్న చిన్న విగ్రహాలన్నీ ఇప్పుడు వెంకటేశ్వర స్వామి పటం ఉన్న వైపు అంతా కదిపేశా. ఓన్లీ మిడిల్లో మాత్రమే ప్లేస్ పెట్టుకొని అమ్మవారికి రోజు అలంకారాలు, అభిషేకాలు అవి చేసుకున్నాను. నేను అక్కడి నుంచి తీసేసిన పటాల్లో ఒక్కటేనండి వెంకటేశ్వర స్వామి పటం మాత్రమే. ఏంటంటే నాకు పక్కన పెట్టకపోతే ఇరుకైపోతుందన్నమాట. అలాగే నా దగ్గర ఎక్కువ విగ్రహాలు, పటాలు కూడా పెట్టుకోను. చాలా సింపుల్గా ఉంటుంది నా మందిరము. లలితమ్మ ఫోటో ఉంటుంది. ఇంకా ఈ విగ్రహాలు ఎప్పుడులాగా ఉన్నవి అప్పుడు పెట్టాను, ఇప్పుడు పెట్టుకున్నాను అంతే. ఇంకా అమ్మవారి విగ్రహం ఒకటి ఉండేది. నేను ఈ నవరాత్రుల టైంలో ఎలాగో ఇక్కడ అమ్మవారు ఉన్నారు కదా అని చెప్పేసి తులసమ్మ దగ్గర పెట్టేసుకున్నాను. ఇంక ఇదిగోండి మొత్తం క్లీన్ చేసి సెట్ చేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈసారి నేను కలశంలో బియ్యమే పోసాను, నీళ్లు పోయలేదు. ఎందుకంటే eleven days, twelve days, thirteen days వరకు అలాగ ఉంచుతాను కాబట్టి బియ్యమే పోసాను. కింద ఉన్న బియ్యంతో పరమాన్నం వండుకుంటాను ఏదైనా ఒక రోజు. కలశం కొబ్బరికాయ ఏమో పైన కట్టేస్తాను అనమాట గుమ్మానికి. ఇంక ఇక్కడ ఏంటంటే సండే కదా, వీళ్ళు నాన్ వెజ్ అడుగుతారు, అందుకే ఇది ఇంటికి రాకముందే నేను అన్నీ ఫినిష్ చేసుకోవాలనుకున్నాను. అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ ఇంకా బయట నుంచి వస్తా వస్తా కొంచెం ఆనియన్స్ అంటే కొన్ని, నేను యాక్చువల్గా మండే రోజు నాకు మార్కెట్ ఉంటుంది, అప్పుడు నాకు ఏమేం కావాలో వెజిటబుల్స్ అన్నీ తెచ్చేసుకుంటా. అందుకని ఓన్లీ ఈ సండే ఆర్ మండే మార్నింగ్ వరకు వంట కోసం మాత్రం కొన్ని ఆనియన్స్ అవి తెప్పించాను. ఇంకా వీళ్ళు నాన్ వెజ్ తెస్తారని చెప్పాను కదా, ఎప్పుడైనా బాక్స్ పట్టుకొని వెళ్ళి తీసుకొస్తారనమాట మా వారు. ఫిష్ పట్టుకొచ్చారు, ఇంకా ఆయనే మొత్తం క్లీన్ చేసేసి ఇవాళ కొంచెం ఫ్రై అది ఆయనే చేసేస్తానన్నారు. నేనేమంటే కొంచెం పులుసు కోసం మసాలా పెడుతున్నాను అంతే. ఆ ప్యాన్లో కొంచెం పల్లీలు అలాగే కొబ్బరి రెండు కూడా వేయించుకొని అందులో జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవన్నీ కూడా వేయించుకొని పక్కన పెట్టేసా. అవన్నీ డ్రై రోస్ట్ కదా. ఇక్కడ ఒక మూడు ఆనియన్స్ అలా కట్ చేసి ఆయిల్ వేసేసి మంచిగా రోస్ట్ చేసి పక్కన పెట్టేస్తా. అది చల్లారిన తర్వాత అన్నీ అలా పేస్ట్ పట్టేయడమే. ఇక్కడ ఏంటంటే మా వారు ఫ్రై చేస్తానన్నారు కదా, సరే మసాలా కలపమన్నాను. ఏదేది ఎంత వేయాలో నువ్వు చెప్తా ఉంటే నేను చేస్తానన్నారు. సరే అని చెప్పేసి ఇక్కడ చూస్తున్నారు కదా, రొటీన్గా ఎప్పుడు చేసేలాగే ఒక బౌల్లో ఉప్పు, కారం, ధనియా పౌడర్, కొంచెం పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి, కొంచెం లెమన్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో కార్న్ఫ్లోర్ లాంటివి అలా కూడా కలుపుకోవచ్చు, కానీ నేనైతే ఇలా సింపుల్గానే చేసేస్తాను. ఇంక ఈ మసాలా అంతా ముక్కలకి అలా పట్టించేసి పక్కన పెట్టేస్తే రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసాం. ఆ వాటర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకు ఒక్కొక్కసారి ఆయిల్లో వేయించేటప్పుడు విడిపోదన్నమాట, ముక్కకలాగా పట్టేస్తుంది. ఇంక ఈలోగా అవన్నీ అలా పక్కన ఉంచేసి ఇక్కడ రైస్ పెడుతున్నాను. ఫస్ట్ ప్లెయిన్ రైసే, ఎక్స్ ఏమీ అదిగా ఏం చేయలేదు, బగారా లాగా ప్లెయిన్ రైస్ చేసేసి ఇంక ఇక్కడ ఏంటంటే ఆనియన్ అవి వేయించాను కదా ఇందాక, పల్లీలు అవన్నీ కూడా, వాటిల్లో కొంచెం చింతపండు నానబెట్టింది, అలాగే ఈ ఆనియన్ అంతా కూడా కలిపి మిక్సీ పట్టేసా. మా ఇంట్లో పులుసు ఇష్టం లేని వాళ్ళ కోసం ఒకటి చేస్తాను, అది మీకు తర్వాత చూపిస్తా. ఇక్కడ మా వారేమో ఫ్రై చేయడం స్టార్ట్ చేశారు. అయితే మేము ఈ ఫిష్ ఫ్రై ఏంటంటే డీప్ ఫ్రై ఎప్పుడూ చేయమండి, ఆయిల్ అనేది చాలా వేస్ట్ అవుతుంది. ఎందుకో ఇలా షాలో ఫ్రై బాగుంటుంది అనిపిస్తుంది, ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాం. ఒకవేళ పులుసు ఇష్టం లేదు అనుకుంటే వీళ్ళకి పప్పు చారు కానీ ఇంకా ఏదైనా టమాటా పప్పు అలా చేసి ఈ ఫ్రై అనేది ముందు పెట్టేస్తాను. సరే ఇక్కడ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోతుంది కదా, నేనేమంటే రైస్ పెట్టేశాను, అది కూడా కంప్లీట్ అయితే ఆ తర్వాత నాకు కొంచెం స్టవ్ ఫ్రీ అవుతుంది. ఫోర్ బర్నర్ స్టవ్ అనే కానీ పెద్ద గిన్నెలు పెట్టినప్పుడు మూడు వంటలు చేయడానికి కాస్త కష్టం అవుతుంది. ఇప్పుడు ఈ ప్యాన్ వెడల్పుగా ఉంటుంది, అలాగే అన్నం గిన్నె కూడా పెద్దదిగా ఉంది కదా, కొంచెం సెట్ అవ్వదు ఒక్కోసారి మూడు బర్నర్స్ పైన వండాలి అంటే. సరే అని చెప్పేసి రైస్ కంప్లీట్ అయిన తర్వాత తీసేసి అప్పుడు నేను పులుసు పెట్టుకుంటాను. పల్లీలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, అలాగే కొంచెం గరం మసాలా, అలాగే నానబెట్టిన చింతపండు, ఆయిల్లో వేయించిన ఉల్లిపాయ ముక్కలు అంతా కూడా పేస్ట్ కింద పట్టేశాను. దాన్ని ఇక్కడ ఒక కడాయిలో వేసి అందులో ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పచ్చిమిర్చి, పసుపు, అవి గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలో ఒక సగం వరకు ఇందులో వేసాను పులుసు కోసము. ఇదంతా మంచిగా కలిపేసి, ఒకవేళ నేనేం చేస్తానంటే మిక్సీ పట్టేటప్పుడే ఉప్పు కారం కూడా యాడ్ చేసేస్తాను, లేదంటే ఇలా పేస్ట్ వేసిన తర్వాత కూడా ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. అది అలా మరుగుతూ ఉంటుంది అందులో వాటర్ వేస్తే. ఇక్కడ ఏమంటే ఈ ఫిష్ ఫ్రై అవ్వగానే సేమ్ ప్యాన్ ఉంది కదా, అందులో ఆ ఫిష్ మసాలా ఉంది కదా పులుసు కోసం తీసి పెట్టింది, అందులోంచి సగం అలా పక్కన పెట్టేశాను. అదే పులుసు ఇష్టం లేని వాళ్ళకని చెప్పాను కదా, అది ఇదే. సేమ్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆ పేస్ట్ అంతా కూడా ఇక్కడ యాడ్ చేసి చిన్న మంట మీద అలా వేయిస్తూ ఉన్నా. ఇందులో వాటర్ అనేది యాడ్ చేయము, చాలా బాగుంటుంది. పులుసు అంటే కొంచెం ఇలా వాటరీగా ఉంటుంది, అందులో ఉడికిన ముక్క చాలా వరకు ఇష్టం ఉండదు కొంతమందికి. అలా ఇష్టం లేని వాళ్ళు ఈజీగా తింటారని చెప్పేసి ఇదే పేస్ట్ని అచ్చం అలా నూనెలో వేయించి పక్కన పెట్టాను అంతే. ఇంకా అలా లంచ్ అనేది కంప్లీట్ చేసాము అందరం కలిసి. మంచిగా ఒక మూవీ చూసి ఆ తర్వాత ఇంకా రెస్ట్ తీసుకునే వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు. నాకేంటంటే ఇల్లంతా అలాగా వదిలేశాను కదా, ఫెస్టివల్ టైము నవరాత్రుల టైంలో నేను పెద్దగా డస్టింగ్ ఏం చేయలేదు, కొద్ది కొద్దిగా అలాగా వదిలేశాను. నాకు ఎంతసేపు ఉన్నా నైవేద్యాలు ఇంకా వీటితో వీటిపైనే ఉందన్నమాట ధ్యాస అంతా. ఇవాళ నైట్కి కూడా డిన్నర్ ప్రిపేర్ చేసేదంటూ ఏం లేదు, కొంచెం చపాతీ కూడా చేసేసాను నైట్కి. ఇంకా వండిన వంటలు అవి ఎలాగో ఉండిపోతాయి కదా, సరే ఈ టైంలో ఖాళీగా ఉన్నానని చెప్పి క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసా. సోఫా కవర్స్ అన్నీ మార్చేసి మళ్ళీ నీట్గా పెట్టేద్దాం అని చెప్పేసి, మళ్ళీ మనకు దివాళీ టైంలో కొంచెం క్లీనింగ్ ఉంటుంది కదా, అప్పటి వరకు ఇంక ఇలా సెట్ చేస్తున్నా. ఎక్కువగా ధూపాలు అవి వేసాం కదా ఈ నవరాత్రి టైంలో, డస్ట్ అనేది తెలియకుండానే కొంచెం బ్లాక్గా అలాగా అవుతూ ఉంటాయన్నమాట. కొంచెం క్లాత్స్ అలాంటివి ఏంటంటే తొందరగా అబ్జర్వ్ చేస్తాయి. ఇక్కడ ఇంకా ఈ కవర్స్ అన్నీ కూడా వేసే ముందు ఒక్కసారి అలా డస్టింగ్ చేసి సోఫా కవర్స్ అనేవి వేసేస్తున్నా. Home Resetting అనమాట. అన్నీ ఎక్కడివక్కడ మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్గా సర్దేసుకుంటున్నాను ఇక్కడ. మళ్ళీ రేపటి నుండి పిల్లలకి స్కూల్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. అప్పుడు మళ్ళీ బట్టలు షెల్ఫ్స్ అవి అంతా ఒకసారి సెట్ చేసుకుంటే సరిపోతుంది. మెయిన్గా ఏంటంటే అందరూ వచ్చి ఇక్కడే కూర్చుంటారు, ఎక్కువ టైం ఇక్కడే స్పెండ్ చేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం ఈ ప్లేస్ అంతా కూడా నీట్గా సర్దేసుకుంటున్నాను. ఈ ఆర్మ్ కవర్స్ రావడం వల్ల సోఫా పైన అంటే ఆ హ్యాండ్స్ అలా పెడుతూ ఉంటాం కదా, ఆ ప్లేస్ అనేది ఎక్కువగా డర్టీగా అవ్వకుండా ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది వెల్వెట్ షేడ్లో ఉంటుందండి, అంటే వెల్వెట్ ఫ్యాబ్రిక్ మిక్సింగ్ ఉంటుందన్నమాట. లుక్ వైజ్ కూడా చాలా బాగున్నాయి కవర్స్ అయితే. అలాగే ఇంకా టీపాయ్ కూడా ఒకసారి అలా క్లీన్ చేసేస్తున్నాను. ఇవన్నీ కూడా దేవి నవరాత్రి టైం ముందు నేను ఆల్రెడీ చేసినవే. కాకపోతే ఏంటంటే మనం డైలీ చేయవలసిందే, తెలియకుండానే మనకు దుమ్ము అనేది పేరుకుపోతూ ఉంటుంది. మనం ప్రతిరోజు యూజ్ చేసే ఏరియా కాబట్టి అలా ఒకసారి మళ్ళీ తుడిచేసి మళ్ళీ కొత్తగా క్లాత్స్ అవి మార్చేసుకుంటున్నాను. ఇంకా ఆల్రెడీ ఇంట్లో నాన్ వెజ్ తిన్నాం కాబట్టి దేవుడికి సంబంధించినవి ఏవి కూడా ఇక్కడ మేము ముట్టుకోలేదు. జస్ట్ అలా ఇంతకు ముందున్నవే ఇంట్లో అన్నీ కూడా సర్దుకుంటున్నా. ఇదేమంటే తెలుసు కదా, సీతజడ పూలు ఇంట్లో ఉన్నాయి ఇంకా ఫ్రిడ్జ్లో. సరే ఊరికే ఉన్నాయి కదా అని చెప్పేసి ఒకటి పట్టుకొచ్చి ఇక్కడ పెట్టేస్తున్నాను వాటర్లో వేసి. చాలా అందంగా ఉంటుంది, ఒక టూ టు త్రీ డేస్ అయినా ఫ్రెష్గానే ఉంటుంది.
ఇంక ఇలా టేబుల్ అంతా కూడా సెట్ చేసేసుకున్నాను. అండ్ అలాగే ఎక్కువగా ఏ ప్లేసెస్ అయితే ఎక్స్పోజ్ అవుతాయి అంటే మనం ఎక్కువగా తిరుగుతూ ఉంటాము ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నాను అంతే. ఇప్పుడు కనుక చేసుకున్నానంటే నాకు రేపటికి కొంచెం ఫ్రీ అవుతుంది. అలాగే స్కూల్స్ ఉంటాయి, లంచ్ బాక్సెస్ హడావిడి మళ్ళీ మొదలైపోతుంది కదా. మళ్ళీ మన ఛానల్లో మార్నింగ్ రొటీన్స్, ఈవినింగ్ రొటీన్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదా, ఇవాళంతా వాళ్ళకి బ్యాగ్స్ అన్నీ సెట్ చేసుకోమని చెప్పాను. రేపటి స్కూల్ స్టార్ట్ అవుతుందని చెప్పి నేను కూడా కొంచెం లంచ్ బాక్సెస్ అలాగే వీళ్ళకి వాటర్ బాటిల్స్ అన్నీ కూడా తీసి మళ్ళీ ఒక్కసారి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను రెడీగా. రేపటికి ఇబ్బంది అవ్వకుండా ఉండాలి కదా, అందుకని. మనం ఎంత పరిగెత్తి చేస్తున్నా అసలు సమయం అనేది మన కోసం ఏది ఆగదు. అలా ఇంకా మళ్ళీ టైంకి దగ్గర వచ్చినప్పుడు వాటి కోసం వెతుక్కోకుండా లంచ్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్ అన్నీ రెడీగా పెట్టేయమని చెప్పాను. ఇంకా అలాగే నేను రేపు మండే కదా, ఇవాళ నాన్ వెజ్ వండాను కాబట్టి స్టవ్ అనేది అంతా కూడా ఒకసారి క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. మండే రోజు నేను నాన్ వెజ్ అనేది తినను అనమాట. ఒకవేళ ఏదైనా మిగిలిపోయినా మా హస్బెండ్ వాళ్ళు తింటారు తప్పించి నేను అసలు ముట్టను. ఇంకా సరే ఎలాగో రేపటికి లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అది ఉంటుంది కదా, ఇప్పుడు ఒకసారి కడిగి పెట్టేసుకున్నానంటే ఇంకా పని అయిపోతుందని చెప్పి ఇక్కడ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశా. ఏది ఏమైనా కిచెన్లోకి ఇలా ఎంటర్ అయ్యామంటే స్టవ్ గట్టు కానీ స్టవ్ కానీ నీట్గా ఉంటే ఆ వైబ్స్ వేరే ఉంటాయి కదా. అలా ఇదంతా కూడా ఒకసారి క్లీన్ చేసి మొత్తం ఇలా వైపర్తో క్లీన్ చేసుకుంటున్నా. ఒకసారి మళ్ళీ నేను డ్రై క్లాత్తో తుడిచేసి మంచిగా ఇలా స్టాండ్స్ అన్నీ కూడా పెట్టేసుకుంటున్నా. మీరు కూడా మీ పనులన్నీ ఇలాగే మేనేజ్ చేస్తూ ఉంటారా? వీలైతే కింద కమెంట్స్లో చెప్పండి, నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తూ ఉంటాను. వీడియో ఇంతవరకు చూసారంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అండ్ రేపటి వీడియోలో మన నెక్స్ట్ మార్నింగ్ రొటీన్ వీడియో అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.